విశాఖపట్నం జిల్లా సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో చందనోత్సవం సందర్భంగా ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. భక్తుల రద్దీ మధ్య రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఒక సిమెంట్ గోడ కూలిపోవడంలో ఎనిమిది మంది భక్తులు మృతి చెందారు. స్వామివారి నిజరూప దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులపై గోడ కూలింది. ఇప్పటి వరకు ఆరు మృతదేహాలు వెలికి తీయగా శిథిలాల కింద మరో రెండు మృతదేహాలు ఉన్నట్లు సమాచారం. ప్రమాద స్థలానికి వెంటనే చేరుకున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అధికారులు సహాయక చర్యలు ప్రారంభించాయి. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించారు.
భయ్యా అక్కడే ఉంది భయ్యా, భయ్యా మీరు నించున్న దగ్గర మనుషులు ఉన్నారన్నా. అన్నా ఎక్కడ ఇక్కడే ఉన్నారు. నా అసలు చేసిన వాళ్ళు కూడా.
దురదృష్టం. ఈరోజు వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి నిజరూప దర్శనం రోజున ఎర్లీ మార్నింగ్ మనకి టూ థర్టీ త్రీ మధ్యలోనే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. యాక్చు యాక్చువల్గా ఇన్సిడెంట్ కూడా టూ ఓ క్లాక్ చాలా హెవీ రెయిన్ ఒకటి స్టార్ట్ అయింది, అందరికీ తెలుసు. చాలా పెద్ద గాలి దుమారంతోనే చాలా ఆ, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం అయితే వచ్చింది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఆ వర్షం ఏదైతే వచ్చిందో వాటర్ అంతా కూడా ఆ లూజ్ సాయిల్ మూలాన వాటర్ అంతా కూడా కొంచెం లోపల దిగి ఆ గోడ కూలింది అన్నది ఒక ప్రాథమిక సమాచారం ప్రకారం వచ్చిన నివేదిక. ఇంకా కూలంకషంగా మా వాళ్ళందరూ కూడా ఆ, ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నారు. అట్ the same time అక్కడ three hundred rupees queue line ఉంది. ఆ క్యూ లైన్ అక్కడ జస్ట్ కరువు ఉంటుంది అనమాట. అంతవరకు అంత హెవీ క్రౌడ్ కూడా లేరు. జస్ట్ కరువు మూలాన ఒక జస్ట్ కొంచెం క్రౌడ్ అక్కడ ఉన్నారు. అది మూవ్ అవుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మనకి ఆగిపోవడం కానీ అంటూ ఏం లేదు. చాలా అన్ఫార్చునేట్ థింగ్, ఆ గోడ ఆ, పడిపోవడం వలన సుమారుగా ఆ, ఏడుగురు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ, అందులో నలుగురు పురుషులు ఉన్నారు, ముగ్గురు ఆ, స్త్రీలు ఉన్నారు. ఆ, ఇంకా మిగతా రెస్క్యూ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగినది అని తెలిసిన వెంటనే ఇమీడియట్గా ఎన్డీఆర్ఎఫ్ బృంద సారీ ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్స్ వాలంటీర్స్ చిన్నపిల్లలైనా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలి. నిజంగా వాలంటీర్స్ అయితే ఇమీడియట్గా కొంతమందిని బయటకు తీసుకొచ్చి అప్పటికప్పుడు హాస్పిటల్ కూడా తరలించారు.